శ్రీకోళహస్తిలో వ్యాపారులతో కలిసి సిపిఐ నాయకులు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు శ్రీకాళహస్తిలోని మార్కెట్ వీధిలో గత కొద్ది సంవత్సరాలుగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని జీవనాధారం సాగిస్తూ వ్యాపారం చేసుకుంటున్న దుకాణాలను తొలగించమంటూ పురపాలక సంఘం అధికారులు దుకాణాలను తొలగిస్తూ ఉండడంతో వారిని సిపిఐ నాయకులు వ్యాపారులకు న్యాయం జరగాలంటూ రోడ్డుపై బైఠాయించి వ్యాపారస్తులతో కలిసి ఆందోళనకు దిగారు సిపిఐ ఏరియా కార్యదర్శి వేడాం గోపి వ్యాపారులకు మద్దతు తెలియజేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ జీవనాధారం సాగిస్తున్న వ్యాపారులను ఉన్నఫలంగా దుకాణాలు ఖాళీ చేయమని చెప్పడం సమంజసం కాదంటూ సిపిఐ ఏరియా కార్యదర్శి వేడం గోపి ఈ సందర్భంగా తెలియజేశారు వ్యాపారుల జీవనాధారానికి వారి వ్యాపారానికి అనువుగా ఉన్న ప్రదేశాన్ని చూపించిన తరువాత దుకాణాలను తొలగించాలని వారు పురపాలక సంఘం అధికారులకు విన్నవించారు కూర్తికి గుడ్డకే సంపాదించుకుంటా ఉన్నాము దాని ఎత్తేమనేసి అంటే ఏడమే బతకాలం మేము మేమే లక్షలు సంపాదించుకుంటాం ఇల్లు మేడలేం కట్టుకోవటం లేదు మేము ఆస్తులు అంటూ మాకేమి లేదు దీని మీద ఆధారపడుకుండే వాళ్ళని మమ్మల్ని ఖాళీ చేయమనేసి చెప్పేది అది మంచిది కాదు మార్కెట్ లైన్ బొంకులు లైన్ సినిమాజీలో బొంకులు లైన్ మేము గత ఇరవై ఐదు సంవత్సరాలు ఏడు ఉన్నాము ఇరవై ఐదు సంవత్సరాల ముందు వచ్చి అప్పుడు రాధారెడ్డి సార్ వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పి అన్నారు అప్పుడు రాధారెడ్డి సార్ గడిపోయినాము మేము ఖాళీ చేస్తాము ఏదన్నా ప్రత్యేక న్యాయం చూపించండి అని చెప్పని అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే చూపిస్తామన్నారు అక్కడి నుంచి ఆయన చనిపోయిన తర్వాత అది అడిగిన పడిపోయింది అతను మేము కోర్టుకు వెళ్ళాము కోర్టు మాకు ఆర్డర్ వచ్చి ప్రత్యేక న్యాయం చూపించిన తర్వాత దీన్ని ఖాళీ చేయమని చెప్పింది అతను మున్సిపాలిటీ వాళ్ళే మాకు ఒక నోటీస్ ఇచ్చారు అన్నా క్యాంటీన్ పక్కన ఇరువుల బొంతులు పెట్టుకోమని చెప్పన్నారు అది ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత మన ఎమ్మెల్యే సార్ గారు దాన్ని పార్క్ చేసేసారు మాకు అప్పుడు ఇచ్చిన నోటీసు అదే ప్లేస్లో పెట్టుకోమని ఇచ్చారు ఇప్పుడు సరే అది పార్క్ చేసేసారు కదా ఇంకో కూడా చూపించండి నన్ను అడిగాము అది ఆర్ఎంబి ఆఫీస్ పక్కనే ఒక మన కమిషనర్ గారే దగ్గరుండి జేసీబీతో క్లీన్ చేయించి మొత్తం చూపించాడు మాకు ఇప్పుడు అది కాడ కాదని గవర్నమెంట్ హాస్పిటల్ ఈ అవతల గేట్ కాకుండా అవతల గేటు పెట్టుకోమంటున్నాడు అక్కడ పందులు తప్ప ఇంకేమీ బతకు మేము ఎట్లా బతకాలి ఏ ఇప్పుడు మీరు కావాలంటే రాండి అందరూ చూపిస్తాము ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అవతల ఒక బొంకు గడ ఉంటుంది మాకు పోటీకి రెండు మూడు వందలు చేసుకునే వాళ్ళం మేము ఆ సైడ్ ఎవరు వస్తారు మా పోటు ఎలా గడవాలి ఇప్పుడే మూడు నెలల నుంచి కరెంట్ పీక్ ఉన్నారు ఇప్పుడే నానా అవస్థ పెడుతున్నాము మార్కెట్ దగ్గర సైడ్ ఉన్నటువంటి సంబంధించి ఇంతకుముందు కోర్టులో కూడా ఆర్డర్ వచ్చింది చూపించి బొంకు కాలుజీ అలా కాకుండా ప్రత్యేకమే చూపించుకుంటున్నా క్రియం ఎమ్మెల్యే గారి దగ్గర గారు చెప్పారు పాలన దగ్గర చూపించండి పదాం దగ్గర చూపించండి దానికి ఇన్ఛార్జిగా విజయనగర ఇచ్చారు విజయనకా ఫోన్ చేస్తాం నిన్న సాయంత్రం కూడా ఫోన్ చేశాను మాట్లాడారు పది గంటలకు వచ్చి చేస్తామని చెప్పారు చెప్పిన వారు మళ్ళీ ఉదయాన్నే వచ్చేసి జేసీబీ పెట్టుకొచ్చి బైటాజి చేసి బొంగులు ఎత్తడం చాలా దారుణమైన విషయం చిరు వ్యాపారుల పైన చిన్న చిన్న బొంగులు అంటే రెండు వందల మూడు వందల ఐదు వందల వ్యాపారులపైన ఇట్లాంటి దౌర్జన్యం చేయడం అనేది కరెక్ట్ కాదని సిపిఐ పార్టీ తీవ్ర ఖండిస్తోంది అదేవిధంగా ఈరోజు ఒక చిన్న విసులుబాటు ఇచ్చారు మీకు ఈరోజు టైం ఇస్తాము మీకు ఏడైనా పోండి అంటే మీకు చూపిస్తండి దారి వాళ్ళందెక్కడ చెప్పండి మేము వెళ్తాం మేము వెళ్ళి ఆడికి వెళ్ళి చూసుకుంటాము అని మేము ప్రత్యేకంగా అందరికి చెప్తున్నాం తెలియజేస్తున్నాము మీడియా సోదరులకు కూడా దయచేసి ఈ ఈ యొక్క దౌర్జన్యాన్ని మీరు కూడా ఖండించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం